Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొన్ని పరిస్థితుల వల్ల చాలా గ్యాప్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే తప్పకుండా లాస్ట్లో ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే రెగ్యులర్గా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 57,700 రూపాయలు అయితే ఉందన్నమాట. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 46,160 రూపాయలు అయితే ఉంది. 1 గ్రామ్ బంగారం ధర 5,700 రూపాయలు అయితే ఉందన్నమాట. ఇవి 22 క్యారెట్ల బంగారం ధరలు. ఇంకా 24 క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 62,950 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలో భారీ తగ్గుదల అయితే కనిపిస్తుంది. ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి ధరలు ఎలా ఉన్నాయో మనం చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాల్లోని ఈ రోజు 1 కిలో వెండి ధర 78,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి వెండి ధరలు ఎటువంటి మార్పు లేదు, ధర అనేది స్థిరంగా ఉంది. కానీ బంగారం ధరలు భారీ తగ్గుదల అయితే కనిపిస్తుంది అనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు. ఓకేనా? So thank you so much for watching. Have a great day.